హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణ ప్రజల కోసం మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో మన Telangana లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలని బట్టి ఒక్కొక్కటిగా అయితే అమలు చేసుకుంటూ వస్తున్నారు కదా. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు Telangana లో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో సో వాళ్ళ కోసం తెలంగాణ ప్రభుత్వం కొత్త పథకం అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఈ స్కీమ్ వచ్చేసి మనకు మార్చి ఫిఫ్టీన్త్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. ఇంతకీ ఈ స్కీమ్ నేమ్ ఏంటి, సో ఎలా అప్లై చేసుకోవాలి, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇంతకీ ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి మనకు రాజీవ్ యువ వికాసం అండి. ఈ స్కీమ్ వచ్చేసి మెయిన్గా మనకు నిరుద్యోగ యువతులు ఎవరైతే ఉంటారో, సో యువకులు కానివ్వండి, యువత కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఉపాధి కోసం అయితే ఈ స్కీమ్ అయితే ప్రవేశపెట్టబోతున్నారండి. సో ఈ స్కీమ్లో ఏంటంటే ఒక్కొక్కరికి మూడు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అయితే అందుతుంది. సో ఈ పథకంలో భాగంగా చూసుకున్నట్లయితే మెయిన్గా మనకు ఎస్టీ కానివ్వండి, ఎస్సీ కానివ్వండి, బీసీ సంక్షేమ శాఖ, మైనారిటీ కార్పొరేషన్స్ ద్వారా నిరుద్యోగులకైతే మూడు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అయితే అందుతుందండి. ఈ స్కీమ్ ద్వారా మనకి ఏంటంటే ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్ ఎవరైతే ఉంటారో సో ప్రతి ఒక్క నిరుద్యోగులకైతే హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో ఈ డెసిషన్ తీసుకోవడం అయితే జరిగిందండి. సో ఇదైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఈ అమౌంట్తో ఏంటంటే మనము చిన్న చిన్న వ్యాపారాలు అయితే పెట్టుకోవడానికి ఉంటుంది. ఇంటి దగ్గరే ఉంటూ చిన్న బిజినెస్ పెట్టుకోవడానికి కానివ్వండి, లేకపోతే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి మంచిగా అనుకునే వాళ్ళకు చాలా వరకు ఫినాన్షియల్గా బెనిఫిట్ అయితే ఉంటుంది. కాబట్టి సో ప్రతి ఒక్క నిరుద్యోగ యువతకైతే చాలా బెనిఫిట్ అయితే ఉంటుందండి ఈ స్కీమ్ స్టార్ట్ అవ్వగానే. సో మనకు మార్చి ఫిఫ్టీన్త్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఆ రోజు నుంచి మనకు అప్లికేషన్స్ అయితే స్టార్టింగ్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఫైనల్గా చూసుకున్నట్లయితే మనకు ఏప్రిల్ ఫిఫ్త్ వరకు అయితే లాస్ట్ డేట్ ఉంటుందండి. సో మనం ఏంటంటే మెయిన్గా ట్వంటీ టూ డేస్ అయితే నడుస్తుంది. సో ఈ ట్వంటీ టూ డేస్ ఎవరైతే మన Telangana లో నిరుద్యోగ యువతులు ఉన్నారో మొత్తం కూడా అందరూ యువతులు కానివ్వండి, యువకులు కానివ్వండి, అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో అప్లికేషన్ ఫామ్స్ అయితే ఫిలప్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇది మనము ఎక్కడ సబ్మిట్ చేయాలి ఏంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనకు మార్చి ఫిఫ్టీన్త్న వన్స్ అఫీషియల్గా మనకు ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత నేను కంప్లీట్ డీటెయిల్స్ అయితే షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో మొత్తానికైతే నిరుద్యోగ యువతకు ఇదైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో చిన్న చిన్న ఉద్యోగాలు చేసేదానికంటే కూడా సొంత వ్యాపారం చేసి మనం ఒక పారిశ్రామికవేత్తగా ఎదగడం అనేది చాలా బెటర్గా ఉంటుందండి. సో మంచి ఫ్యూచర్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి తెలంగాణ ప్రజలకైతే. So this is the information అండి. Hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మనం మంచి అప్డేట్తో కలుస్తాను. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి నా ఛానల్ని, సో that నేను మరిన్ని మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. సో ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. So hope you understand. Thank you once again and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe.